Hi friends, welcome to Trends Adda Vlogs.
Friends, ఈరోజు మా వీడియో ఏంటంటే మొన్న సంక్రాంతి అయిపోయింది కదా, Kannayya పతంగిలు ఎగిరేసింది కదా, ఆ మిగిలిన పతంగిలు ఎక్కడ పెట్టిండు అనేది ఇప్పుడు మీకు చూపిస్తా చూడండి. Kannayya కూడా షాక్ అవుతుండే అవి ఎక్కడ ఉన్నాయో. చలో Kannayya పో బంగ్లా మీద ఒకసారి, let's go.
Let's go.
చూపిద్దు పో సార్ నీ పతంగిలు చూడండి ఫ్రెండ్స్. ఇగో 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 ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఇగో లయన్ పతంగిని ఇగో ఇందులో ఇక్కడ వారేసిర్రు. అండ్ నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ Pathangi ఇన్నవేంది, ఇగో ఈ దారపుండి ఇన్నవేంది. ఇట్రా కన్నా ఇట్రా ఇంకోటి చూపి
ఇక
ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇగో ఈగల Pathangi ఇక్కడ పారేసిర్రు.
దీని పుల్లు దీని పుల్లు ఇరిగింది.
ఒకసారి ఇట్రా కన్నా ఇట్రా ఇట్రా.
ఏ
ఈ దారం చూడండి ఫ్రెండ్స్, ఇగో దారం మొత్తం ఎక్కడ పడితే అక్కడ ఇక్కడ వారేసిర్రు. ఇంకో Pathangi చూపిద్దా, ఎక్కడున్న Pathangi దేపో ఫ్రెండ్స్ చూడండి, ఇగో ఈ Pathangi ఒకటి అలా చేసిర్రు. అండ్ చిన్న ఈగల Pathangi ఇది ఏడుందిరా చిన్న దాకా, అగో అక్కడ ఉందట ఫ్రెండ్స్.
లేదా
ఇగో ఇదొక Pathangi ఈయనే ఉంది, కానీ ఇక్కడ ఒక Pathangi చూపిద్దా చూడండి ఫ్రెండ్స్. ఇగో ఇంకో Pathangi ఏడుందో, ఇగో ఇది మేము ఇక్కడ రెడీ చేసిందా, కొనుకొచ్చిందా కొనుకొచ్చింది.
కొనుకొచ్చింది.
ఇగో ఇది ఇక్కడ ఒకటి ఉంది. కానీ మొత్తం ఎన్ని పతంగిలు ఉన్నాయి కౌంట్ చేయండి ఇక్కడ.
One two three four five పులి సిక్స్ సెవెన్ సెవెన్ ఒకటైతే సిరిపోయింది. దీని పడితే ఐదు ఒకటి ఉండే అది సిరిపోయింది.
ఇప్పుడు బంగ్లా మీద ఎనిమిది పతంగిలు ఉన్నాయి.
ఎనిమిది
ఎగరేసినావు అన్ని ఎనిమిదిని?
ఎగరేసిన కొన్ని ఎగరేయలే, ఒక ఐదు ఎగరేసిన.
ఎన్ని ఎగరేసినావు? అంతేనా? అయితే నేను పొద్దున బంగ్లా ఎక్కిన ఒక పని మీద ఎక్కేసరికి మొత్తం పతంగిలన్నీ కనబడ్డాయి. అరే ఇప్పుడు ఈ Kannayya పతంగిలు అయితే అందరికీ మీకు చూపించాలని ఈ వీడియో చేసినాం. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ వీడియో? లేట్ చేయకుండా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే
లైక్ చేయండి, షేర్ చేయండి,
మరియు గంటకు నొక్కండి. Trends adda Vlogs. Bye bye.
Bye bye.